నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో దౌర్జన్యంగా మూడు బార్లను స్థానిక రాజకీయ నాయకులు స్వాధీనం చేసుకున్నారు. రాజకీయ నాయకులకు సహకరించిన ఎక్సైజ్ శాఖ లా అండ్ ఆర్డర్ సిఐలు ఆదేశాలు జారీ చేస్తున్నారు. మూడు బార్లు ఇస్తారా, కేసులు పెట్టమంటారా అంటూ అధికారులు బెదిరింపులకు గురి చేస్తున్నారన్నారు. ఈ విషయంపై పదిహేను రోజుల పాటు పోరాటం చేసిన ఫలితం శూన్యమని బాధితులు ఆవేదన చెందుతున్నారు. లైసెన్స్ ఒకరి పేరుతో ఉంటే వ్యాపారం చేస్తుంది మాత్రం మరొకరని తెలిపారు. భారీగా ముడుపులు తీసుకుని బార్లను దౌర్జన్యంగా లాక్కున్నారని టిడిపి నేతలు తెలుపుతున్నారు. బార్ లైసెన్సులు అధికారుల చర్యలపై విచారణ చేయాలని బాధితులు కోరుతున్నారు.
ఏనాడు ఏనాడు.